హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వంకాయ ఫ్రై చేయబోతున్నాం. నేను వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉప్పులో వేసి కడుక్కున్నాను. పోపులు తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపులు వేసి ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు ఫస్ట్ ఇవి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నా పోపు కొంచెం ఎక్కువ ఫ్రై అయింది. ఇప్పుడు వంకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చి వంకాయలు ఫ్రెండ్స్, నేను ఉడికించలేదు. ఇందులో నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను అండ్ కొద్దిగా కారం కూడా వేసుకున్నాను. కారం మరీ ఎక్కువ వేస్తే కారం కంపు వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్లేవర్ కారం వాసన వస్తుంది, అందుకని తక్కువ వేసాను. చూడండి, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై రెడీ. ఇప్పుడు దీన్ని అన్నంలో వేసుకుని తిందాం. చూడండి ఫ్రెండ్స్, నేను రైస్లో తింటున్నాను. బట్ రైస్ కొంచెం ఎక్కువ ఉడికింది, అందుకే కొంచెం మెత్తగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను నిజంగా ఫస్ట్ టైం చేశాను ఇది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా. అండ్ ఇది పప్పు అన్నంలో నంచుకుని తింటే ఇంకా బాగుంటుంది వంకాయ ఫ్రై. చూడండి, నేను పప్పు వేసుకున్నాను. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా ఫ్రై చేయడానికి. బట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి వంకాయల్ని ఫ్రై అవ్వాలంటే. పెద్ద అయితే త్వరగా ఫ్రై అవ్వవు.